నూట నలభై ఏడు స్థానాల్లో వైసీపీ గెలిచే అవకాశముందని తేల్చిన టీడీపీ. ఎన్నికల ముందే ఓటమిని ఒప్పుకున్న టీడీపీ నేతలు. టీడీపీ వీడియో సోషల్ మీడియాలో వైరల్. మొన్న సర్వేలో వస్తున్న ఫలితాలు చూసాం. ఇప్పుడు టీడీపీ ఇంటర్నల్ సమావేశంలో జరుగుతున్న వీడియోలో కూడా అదే కనిపిస్తోంది, వినిపిస్తోంది. రాష్ట్రంలో వైసీపీ దూసుకుపోతోంది. సీట్లు ప్రకటన దగ్గర నుంచి ఫుల్ జోష్ కనిపిస్తోంది. ముందుగానే అభ్యర్థులను ప్రకటించి ప్రతిపక్షాలకు షాక్ ఇచ్చింది వైసీపీ. అలాగే సామాజిక బస్ యాత్ర, why A P needs Jagan, Aadudam Andhra వంటి కార్యక్రమాలు నిర్వహించి నిత్యం ప్రజలతో మమేకమైంది. రాష్ట్రంలో నాలుగు చోట్ల నిర్వహించిన సిద్ధం సభలతో ఒక్కసారిగా ట్రెండ్ మారిపోయింది. వైసీపీ గెలుపు ఖాయమని తేలిపోయింది. ప్రజలు వైసీపీ వైపే మొగ్గు చూపుతున్నారని అర్థమైపోయింది. దీనికి తోడు చంద్రబాబు నిర్వహిస్తోన్న సభలకు ప్రజల నుంచి అంతంత మాత్రంగా స్పందన రావడంతో కేడర్లో టీడీపీ నిరుత్సాహం మొదలైంది. టీడీపీ జనసేన మధ్య పొత్తు పొసగలేదు. సీట్ల సర్దుబాట్లలో చిచ్చు చెలరేగింది. క్షేత్రస్థాయిలో కేడర్లో సమన్వయం కొరవడింది. టీడీపీ ఓటమిలో తిరుగుబాటు బావుటా మొదలైంది. సర్వేలు కూడా వైసీపీకి వస్తాయని తేలడంతో టీడీపీ ఆశలు ఆవిరైపోయాయి. టీడీపీ జనసేన మధ్య సీట్ల షేరింగ్లో చాలా చోట్ల విభేదాలు తలెత్తాయి. దీంతో సీట్ల ప్రకటనలో విపరీతమైన జాప్యం ఏర్పడింది. దీనికి తోడు నూట నలభై ఏడు నియోజకవర్గాల్లో వైసీపీ ముందంజలో ఉందన్న వీడియో ఒకటి బయటకు లీక్ అయింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. టీడీపీ ఇంటర్నల్ మీటింగ్లో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా T D P state election cell coordinator Koneru Suresh party నేతలకు దిశానిర్దేశం చేశారు.
నాలుగులో పద్నాలుగులో మనకు నలభై ఏడు పాయింట్ ఏడు వచ్చింది, వాళ్ళకి నలభై ఐదు పాయింట్ ఆరు ఏడు. మార్జినల్గా వన్ టూ పర్సెంట్తోనే పద్నాలుగులో మనం విన్ అయ్యాం. ఆ తర్వాత ఓట్లు చీలికి మూలాన మనకి ఇరవై మూడు సీట్లకే వచ్చాం. లేకపోతే మినిమం ఓడిపోయినా సరే అరవై ఐదు నియోజకవర్గాల్లో గెలి ఈజీగా గెలిచేవాళ్ళం. అందుకని మనం మీకు ఇప్పటికీ చెప్పదలుచుకుంది అంటే నూట రాష్ట్రంలో నూట నలభై ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిపితే ఓట్లకి వైసీపీకి ఓట్లకి మధ్య ఐదు పర్సెంటే గ్యాప్ ఉంది, అంటే టూ పర్సెంటే గ్యాప్ ఉంది. మనం రెండు వేల పంతొమ్మిది ఓట్లుని సస్టైన్ చేసుకుని ఇంకొక టూ పర్సెంట్ ఎక్స్ట్రా తెచ్చుకుంటే నూట నలభై ఏడు కాన్స్టిట్యున్సీలు గెలవచ్చు. ఇరవై ఎనిమిది కాన్స్టిట్యున్సీలు, ముఖ్యంగా కర్నూలు అండ్ కడప, అక్కడ తెలుగుదేశము, బీజేపీ, జనసేన కలిసినా కూడా వైసీపీకి మనకు వాళ్ళకి మధ్య గ్యాపు పది లక్షల ఓట్లు తేడా ఉంది.
పది లక్షల ఓట్లు తేడా, చాలా చాలా వైడ్ మార్జిన్ ఉంది. అందుకని మేము ఇక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్ని సమానంగా నిజ అందుకని మేము బలహీనమైన నియోజకవర్గాలు, బలమైన నియోజకవర్గాలు కొంచెం పక్కన పెట్టండి, అన్నింటిలో సమానంగానే పనిచేయాలి. మేము తీసుకుంది ఏంటంటే criteria above thirty five percent వచ్చినటువంటి రెండు వేల పంతొమ్మిదిలో అబోవ్ థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చినటువంటి నియోజకవర్గాలు ఇప్పుడు కొన్ని తీసుకున్నాం. ఇంకా ఈ ముప్పై కాన్స్టిట్యున్సీలు కాకుండా ఇంకా అందరం పనిచేస్తానంటే.